ఓకే, అయితే ఇప్పుడు ఇది ప్రశ్న జవాబులు. నేను ప్రశ్న ఇస్తా, మీరు నాకు జవాబు ఇవ్వాలి. ఎందుకంటే నేను అందరి జవాబులు వినడానికే వచ్చాను. ఎందుకంటే ట్రస్ట్ చైర్మన్గా చేస్తున్నది కరెక్టా కాదా మీ ద్వారా. ఎందుకు యాగం చేయాలి ప్రతి సంవత్సరం అని నేను అంటున్నాను. మూడు సంవత్సరాలకు ఒకసారో నాలుగు సంవత్సరాలకు ఒకసారి చేయొచ్చు కదా. ఎందుకంటే మూడు నెలలు అందరూ ఇంతమంది కష్టపడి ఓ ఐదారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నో పండాలు చేసి అవేసి ఇవేసి మళ్ళీ మూడు నెలలు తీసేస్తాం, మళ్ళీ సంవత్సరానికి వస్తుంది. ఇంత ఖర్చుతో కూడుకున్నది ఎందుకు చేయాలి యాగం? మూడేళ్ళకు ఒకసారి చేయొచ్చు కదా అని నేను అడుగుతున్నాను. మీరేమంటారు? అంటే రోజు చేయాలనా, ప్రతి సంవత్సరం చేయాలనా? నేనేమంటున్నా, మూడు సంవత్సరాలకు ఒకసారి చేద్దాం. మీరు ప్రతి సంవత్సరం అంటారా, మూడు సంవత్సరాలు అంటారా చెప్పండి. ప్రతి సంవత్సరం చేయాలనా? ఎందుకు చేయాలి అన్నప్పుడు పత్రిగారు నాకు వివరణ ఇచ్చాడు. ఎందుకంటే నేను వ్యాపారస్తుడిని, ప్రతి నిమిషం ఎందుకు ఎందుకని ఆలోచిస్తాం. వ్యాపారస్తుడు ఏం చేస్తాడు? జేబులోకి వెళ్ళి చేయి పెడితే కూడా ఆలోచించి చేస్తాడు. కాబట్టి ఆ అనుమానం వచ్చినప్పుడు ఒకసారి పత్రిగారిని అడిగాను. ఆయన ఏం చెప్పాడు తెలుసా? పూర్వపు రోజుల్లో రాజులు, చక్రవర్తులు, దేవతలు ఈ యాగాలు యజ్ఞాలు అనేది ఇయ్యాలది కాదు. పూర్వపు రోజుల్లో దేవతలు అందరు చేసినవే స్వామీజీ. ముఖ్యంగా వంద రెండు వందల సంవత్సరాల కింద రాజులు చక్రవర్తులు చేసేవారు యాగాలు. ఎందుకు చేసేవారంటే మొత్తం ఈ ప్రపంచమంతా ఆ రాజ్యమంతా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ప్రాణి హాయిగా ఉండాలని లోక కళ్యాణార్థం యాగాలు జరిగేది. అది భారతీయ సంస్కృతి. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరం పాల్గొని డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు విశ్వశాంతి గురించి, లోక కళ్యాణం గురించి ఆ పదకొండు రోజులు ఏదైతే అక్కడ ధ్యానం చేస్తామో ఆ ధ్యాన తరంగాలు ప్రపంచానికి నలుమూలలా వెళ్ళి అప్పుడు ప్రపంచంలో శాంతి ఏర్పడుతుంది. కాబట్టి సూర్యచంద్రులంత కాలం ఈ యాగాలు యజ్ఞాలు ఆగకూడదని పత్రిజీ గారు వివరణ ఇచ్చారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతాం పత్రిజీ గారు. అయితే మరి సార్ అంత వివరణ ఇచ్చాడు కాబట్టి ప్రతి సంవత్సరం యాగం చేయాలి కదా, చేయాలనా? ఎందుకు చేస్తున్నాం? లోక కళ్యాణం గురించి, ప్రపంచ శాంతి గురించి జరిగే ఒక గొప్ప కార్యక్రమం. పూర్వపు రోజుల్లో రాజులు చక్రవర్తులు చేసేవారు, కానీ ఇప్పుడు రాజులు చక్రవర్తులు లేరు కాబట్టి పిరమిడ్ మాస్టరే ఒక రాజుగా ఒక చక్రవర్తిగా అందరం ముందుండి మనం జరుపుకుంటున్న పత్రిజీ ధ్యాన మహాయాగం అంగరంగ వైభోగంగా పదకొండు రోజుల పాసు పాటు కైలాసపురి శక్తి క్షేత్రంలో ఒక వినూతనంగా జరగబోయే కార్యక్రమానికి మీకు వ్యక్తిగతంగా మీ అందరినీ బంధుమిత్ర కుటుంబ సమేతంగా ఆహ్వానించడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది.
అయితే ఈ యాగంలో ప్రతి ఒక్కరూ ఈ యాభై రోజులు ఎన్ని పనులున్నా ఏది ఏమున్నా యాభై రోజులు అందరం ఇరవై నాలుగు గంటలు యాగం గురించి ఆలోచించి యాగం గురించి ప్రచారం చేస్తూ నేను మిమ్మల్ని ఎలా ఆహ్వానించానో మీరు జాగ్రత్తగా వినండమ్మా. మీరు ఒకరు కనీసం వంద మంది దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి యాగం ఒక విశిష్టత పత్రి గారి గురించి చెప్పి యాగానికి రావాల్సిందిగా మీ ఇంట్లో పెళ్ళైతే మీరు ఎలా పిలుస్తారో వారిని ఆత్మీయంగా ఆహ్వానించితే వాళ్ళు వచ్చే వాళ్ళు వస్తారు, ఇప్పుడు రాకుండా నెక్స్ట్ ఇయర్ వస్తారు. ఇది మొట్టమొదటి పని. ఆహ్వానించాలనా లేదా? ఏదో రోడ్డు మీద నిలబడి రా అంటే రారు, వారి ఇంటికి వెళ్ళి ఆహ్వానించాలి. యాభై రోజులు మనది ఇదే పని. Let us invite. అందులో భాగంగా నేను తెలుసుకొని మొత్తం ఒక యాభై పట్టణాలకు వెళ్ళాలని నిర్ణయించుకొని ఇలా ప్రయాణం చేస్తున్నాం. నేను ఎలా తిరుగుతున్నానో ప్రతి పిరమిడ్ మాస్టర్ కనీసం ఒక వంద మందికి ఆహ్వానించాలి. ఈసారి యాగం ఇంకా చాలా గొప్పగా జరుగుతుంది. ఎన్నో స్టేజ్ కార్యక్రమాలు కానీ, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, ఆరు గంటల ధ్యానం, ఉదయం మూడు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు, రాత్రి ఒక గంట. తర్వాత ఎంతో ముఖ్యంగా మహిళలకు ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చాలా వినూతనంగా పదకొండు రోజులు మీరు అందరూ పదకొండు రోజులు ఉండే విధంగా ప్లాన్ చేసుకొని కైలాసపురికి రావాల్సిందిగా మరొకసారి మీ అందరికీ మనవి. ఈసారి యాగంతో పాటు ఇంకొక పవిత్రమైన కార్యక్రమం కూడా జరుగుతుంది అనండి. అది రెండో ఏంటంటే పత్రీజీ ధ్యాన ప్రసాద యజ్ఞం. భోజనం అంటలేం, భోజనం ఎక్కడైనా తింటారు. మీ దగ్గర బోర్డు చూస్తారు, నెల్లూరు భోజనం రెడీ అంటారు. కాదు, ధ్యాన ప్రసాద యజ్ఞం. అయితే ఆ ధ్యాన ప్రసాద యజ్ఞం విశిష్టత ఏంటంటే, ధ్యానులు ఉదయం ధ్యానం చేసి ఒక నిష్ఠతో ఆ భోజనాలు కానీ ఆ ప్రసాదాలు తయారు చేస్తారు. ఈసారి పది లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాదం వితరణ జరగాలని కూడా ఇంకొక ప్రణాళిక చేశాం. పత్రిజీ గారు చెప్పేవారు, ధ్యానం అనేది స్వామి నువ్వు చెప్పు, చేసే రోజు చేస్తాడు వాడు, అవునా కాదా? కానీ ధ్యాన ప్రసాదం కానీ ధ్యానులు వండిన భోజనం కానీ ఎంతమంది స్వీకరిస్తే వారిలో ఒక మార్పు, ఒక ఆలోచన వస్తుంది అని ఎన్నోసార్లు చెప్పాడు. అందుకే ప్రతి మనం ఏ కార్యక్రమం పెట్టినా ఇట్లా భోజనాలు పెడతాం. ఇప్పుడు అలా భోజనం చేస్తున్నారు, అది ధ్యానులతో తయారు చేసింది. అదొక మోస్ట్ పవర్ఫుల్, ఒక పవిత్రమైన ధ్యాన ప్రసాదం కాబట్టి అదొక యజ్ఞంగా భావించి అది చేస్తున్నాం. అయితే ఆ పది లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాద యజ్ఞానికి ఒక నలుగురు ఐదుగురు కలిస్తే అయిపోతుంది. ఎంతోమంది మా దగ్గరకు వస్తున్నారు, సార్ మేము ఇది ఇస్తాం, మేము చేస్తాం, కానీ మా బోర్డు పెట్టుకుంటాం, మా కంపెనీ బోర్డు పెట్టుకుంటాం, లేదా నా పేరు పెట్టుకుంటాం అన్నాడు. అయితే సార్ ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు కదా.
ఆ పది లక్షల ధ్యాన ప్రసాద యజ్ఞంలో ఒక లక్ష మంది దాతలు ఇన్వాల్వ్ కావాలి, ఒక లక్ష మంది యొక్క పాత్ర ఉండే విధంగా జరగాలని కూడా కొన్ని నిర్దేశం చెప్పారు. మేము ట్రస్ట్లో ఉండి ఏ ఆలోచించినా ఏ ఇది వచ్చినా పత్రిజీ గారు ఆ సెకండ్కు ఆ నిమిషంలో ఒక ఆన్సర్ ఇస్తాడు. ఇది అన్నప్పుడు ఏమన్నాడు, ఎవరో ధనవంతులు చేసేది, వ్యాపారస్తులు చేసేది కాదయ్యా, ప్యూర్ సోల్స్తో జరగాలి ఈ యాగం, ఈ యజ్ఞం అన్నాడు. కాబట్టి మీరందరూ దయచేసి ఈ యాభై రోజులు అందరినీ ఆహ్వానించండి అది యాగానికి. రెండోది, ధ్యాన ప్రసాద యజ్ఞంలో పాలు పంచుకునే విధంగా ఒక రిసిప్ట్ బుక్ తీసుకోండి. మీరు డబ్బులు ఇవ్వడం గొప్ప కాదు. పిరమిడ్ మాస్టర్ ఎలా, ఎందుకంటే జ్ఞానం తెలిసిన వాడు ఎలా అయినా ఇస్తాడు, అవునా కదా? ఇస్తాడు. మనం ఇవ్వడం కాదు. మీరు ఒక ఐదు వందల రూపాయలు ఇవ్వడమా లేదా పక్కకు పెడదాం. కొత్త వారితో ఐదు వందల రూపాయలు ఒక ఐదు మందితో ఇప్పిస్తే అందులో ఎంతో పుణ్య కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బాగేనండి, వంద రూపాయలు పెడితే ఇద్దరు భోంచేస్తారు. ఎవరు భోంచేస్తారు? యోగులు, ధ్యానులు, అవునా? అయితే ఒక వంద రూపాయలు ఇవ్వమని ఒకరిని అడగాలంటే మనకు చాలా కష్టం. కష్టమా కాదా? అరే ఏమన్నా అంటాడా, కసురుకుంటాడా, ఏందమ్మా ఇంత బాగున్నావు, ఏం ఊరికే షాప్లో చుట్టూ దుకాణంలో చుట్టూ తిరుగుతున్నావు, విమర్శిస్తారు. ఉండు బాబు ఒక నిమిషం. అయితే ఇక్కడనే ఉంది కథ అంతా. అడగకుంటే మనం పూర్తి ఆత్మజ్ఞాని కాము. అడిగిన వాడే బుద్ధుడు. అందుకే బుద్ధుడు ఏం చేశాడు? రాజు అయినా రోజు భిక్షాటన, ప్రతి పూట భిక్షాటన చేసుకొని భోంచేసేవాడు. అడిగిన వాడే బుద్ధుడు, అడిగిన వాడే సంపూర్ణమైన జ్ఞాని, అడిగిన వాడే సంపూర్ణమైన ధ్యాని. అడుగుతలేమంటే మనలో ఎక్కడో ఇంత అహంకారం, ఒక కోసంత అహంకారం ఉంది అని అర్థం. గంటలు గంటలు ధ్యానం చేస్తుండొచ్చు, కానీ అడగడములో అనుమాన పడుతున్నాము అంటే ఎక్కడనో ఇంత కొసరంతా ఇంకా ఉంది. అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఎందుకు చేస్తున్నాము ఈ ధ్యానం అంతా? మోక్షం కలగాలను, మళ్ళా జన్మ ఉండొద్దును, అంతే కదా. ఇన్ని గంటలు పెట్టి ఎందుకు కూర్చుంటున్నాం? కానీ అడగకుంటే ఏమవుతుంది? మళ్ళా జన్మ తీసుకోవాలి, మళ్ళా రావాలి. ఈసారి గూడూరులో పుట్టినాం, మళ్ళీ వచ్చేసారి ఎక్కడో కడపలో పుడతాం, మళ్ళీ ఇదే కథ, ఇదే సైకిల్ తిరుగుతుంటుంది. దయచేసి అడగడానికి మొఖవాట పడకూడదు. అయితే మనం అడిగినప్పుడు ఎదుటివాడికి ఏం జరుగుతుంది? వాళ్ళు ధ్యానం చేయరు, తెలియదు. కానీ ఇది ఒక గొప్ప పవిత్రమైన రాజులు చక్రవర్తులు చేసే యాగంలో వాళ్ళు పాలు పంచుకునే విధంగా మనం తోడ్పాటైనాం కాబట్టి వారికి కూడా పుణ్యం తగులుతుంది.
అవునా కదా? కాబట్టి విన్ విన్, మనలో ఉన్న అహంకారం నశిస్తుంది, మనలో ఉన్న అహంకారం పోతుంది. ఎదుటి వాడికి ఒక పుణ్యం తగులే ఒక గొప్ప కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా మనం తోడ్పాటైన వాళ్ళం. కాబట్టి దయచేసి ఈ బుక్కు మనం ఇవ్వడం గొప్ప కాదు, బుక్స్ తీసుకోండి, అడగండి, అడగండి. అడిగిన వాడే సంపూర్ణమైన జ్ఞాని, ధ్యాని, అవునా కదా? కాబట్టి నేను చూస్తున్నాను పిరమిడ్ సొసైటీలో ఎందుకో కొంత వేలాది మందిని కలుస్తుంటాను, చాలా మంచివారు, కానీ అడగడంలోనే ఇంకా వెనక ముందు వెనక ముందు అవుతున్నారు. ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తాం, రాస్తారు కదా, మందరం రాస్తాం కదా, ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఐదు సబ్జెక్టులలో తొంభై ఐదు మార్కులు వచ్చినాయి. అన్నిటికంటే గణితం మ్యాథ్స్లో మనం ఫెయిల్ అయ్యాం అంటే ఏంది, హోల్ ఎగ్జామ్ పాస్ అయినట్టా ఫెయిల్ అయినట్టా? ఫెయిల్ అయినట్టే కదా. మరి పిరమిడ్ మాస్టర్స్ గంటలు గంటలు ధ్యానం చేస్తున్నాం, రోజు రోజులు ధ్యానం చేస్తున్నాం, అడిగే దగ్గర మాత్రం ఎందుకో వెనుక అడిగేస్తున్నాం. కాబట్టి దయచేసి ఆ బిడియం, ఆ యొక్క సెన్సిటివిటీ లేకుండా అడగండి. మనం లోక కళ్యాణం గురించి చేస్తున్నాం, వారి అభివృద్ధి గురించి అడుగుతున్నాం. కాబట్టి వంద రూపాయలు ఇస్తే ఇద్దరు యోగులకు భోజనం పెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి నేను అక్కడ తిరుపతిలో చెప్పాను, పిరమిడ్ మాస్టర్స్ అందరూ అడగడంలో డాక్టరేట్స్ కావాలి, అవునా? అవుతారా కదా? పిహెచ్డీలు చేయాలి ఇక నుంచి. నిన్నటి వరకు ఒక తీరుగా జరిగింది, ఎందుకంటే అప్పుడే ఈ ప్రపంచమంతా ధ్యానమయం అవుతుంది. దయచేసి మరొకసారి గూడూరు మాస్టర్స్ అందరికీ నా మనవి ఏంటంటే, ఆ పది లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాద యజ్ఞంలో గూడూరు మాస్టర్స్ కనీసం ఒక యాభై వేల ప్లేట్లకు యాభై వేల మందికి ధ్యాన ప్రసాదం పెట్టాలని మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన గూడూరు మాస్టర్స్కు కృతజ్ఞతలు. Thank you.